Hello guys, welcome back to Shiva Vibes. Please subscribe చేసుకోండి, ఒక లైక్ కొట్టేసేయండి. Purely international cinema, fully potential with complete actor. అస్సలు ఎవరిని గెలికిన NTR Neel సినిమా యూనిట్ని ప్రతి ఒక్కడు భయ్యా వీళ్ళు ఇచ్చే ఎలివేషన్లు డబ్బా కొడుతున్నారా, రియాలిటీ చెప్తున్నారా అసలు అర్థం కాదు. నిజంగా కన్ఫ్యూజ్ అయిపోతుంది. బట్ వీళ్ళు ఇచ్చే హైప్ ఉంది చూడండి ఎన్టీఆర్ నీల్కి. ఇది సినిమా కాదు, ఒక ప్రభంజనం. ఇది మామూలు సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమా. అసలు ఇంటర్నేషనల్ స్కోర్, ఇంటర్నేషనల్ స్కేల్. ఎవరిని అడిగినా, మ్యూజిక్ డైరెక్టర్ని అడిగినా, డైరెక్టర్ని అడిగినా, దాంట్లో పనిచేసే యూనిట్ని అడిగినా, మ్యూజిక్ డైరెక్టర్ని అడిగినా, ప్రొడ్యూసర్ని అడిగినా కుమ్మి కుమ్మి అవతల పారేస్తూ ఉన్నారు. అసలు ఎవరిని కదిలించడానికి లేదు. అలా నిప్పురవ్వ వెలిగించేసి ఒక రేంజ్ హైప్ ఇచ్చేస్తూ ఉన్నారు. అసలు సినిమా అంత పొటెన్షియల్ ఏముందో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేవయ్యా. రియల్లీ వీళ్ళు ఇస్తున్న డబ్బాకి అక్కడ మ్యాచ్ ఎలా ఉండబోతుందో అని ఊహించుకుంటేనే సో ఓ my God అనిపించేస్తుంది. ఈసారి ఇచ్చిన ఎలివేషన్ ప్రొడ్యూసర్ రవి గురించి. ఎస్, మైత్రి ప్రొడ్యూసర్ రవి ఉన్నాడు కదా, NTR Neel ప్రొడ్యూసరు, అతనైతే మామూలు ఎలివేషన్ ఇవ్వలేదు, పీక్స్ ఎలివేషన్ ఇవ్వలేదు. చెప్తున్నాను కదా, వాళ్ళు ముట్టుకుంటే అగ్గిరవాల వెలిగిపోతున్నారు. ఈ సినిమా గురించి అప్డేట్ చెప్పమంటే అసలు అతను చెప్పిన మాటలు, there is a no director fully tapped NTR potential, complete potential, but this is the cinema NTR fully absolute peak. So this is the purely international cinema అని చెప్పాడు భయ్య ప్రొడ్యూసర్ రవి అయితే, మైత్రి ప్రొడ్యూసర్ రవి. సో లిటరల్లీ చాలా మందికి అస్సలు గూస్బంప్స్ వచ్చాయి ఈయన చెప్పిన మాటలకి. ఏంటి చెప్పాడు అంటే, ఇప్పటి వరకు ప్రపంచంలో ఇండియాలో ఏ డైరెక్టర్ కూడా ఎన్టీఆర్ ఫుల్ పొటెన్షియల్ యాక్టింగ్ని వాడుకోలేదు. బట్ ప్రశాంత్ నీల్ మాత్రం ఇప్పుడు అస్సలు సిసలైన complete potential, NTR complete potential ఏదైతే ఉందో అది వాడబోతున్నాడు. This is the absolute peak. ఖచ్చితంగా ఇది ఒక పీక్ స్టేజ్లో ఉండబోతుంది, పీక్ స్టేజ్లో చూడబోతున్నాం, అందులో డౌట్ లేదు. This is the purely international cinema. ఇది ఆషామాష సినిమా కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ సినిమా అని చెప్పాడు. అంతే, ఎవరిని గెలికినా నిప్పురవ్వలాగా అలా వెలిగిపోతూ ఉన్నారు భయ్యా ఈ సినిమా గురించి అప్డేట్లు. So literally this is the pure international cinema అని ఫిక్స్ అయిపోవాలి. వీళ్ళు కథ ఎలా ఉందో మనకు తెలియదు, వీళ్ళు ఎలివేషన్లు ఇస్తారు, కథ అలా ఉంటుంది ఇలా ఉంటుందని. నా తెలిసిన వరకు కథ యావరేజ్గానే ఉంటుందేమో, బట్ వీళ్ళు ఇస్తున్న ఎలివేషన్కి కొంచెం ఒక పాయింట్ వేసుకోవచ్చు అంతే. అంతకు మించి కథ గురించి అయితే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దండి. Only expectation is screenplay. మన ప్రశాంత్ నీల్ ఎలా స్క్రీన్ ప్లే చేయబోతున్నాడు, ఎన్టీఆర్ని ఎలా చూపించబోతున్నాడు, కంప్లీట్ పొటెన్షియల్ అన్నాడు కదా, అది ఏ రూపంలో చూపించబోతున్నాడు అనేది మనం చూసుకోవాలి అంతే. సో ఇది భయ సంగతి అయితే. కంప్లీట్ పొటెన్షియల్ మనం చూడబోతున్నామా లేదా, అసలు వాడబోతున్నాడు ప్రశాంత్ నీల్ లేదా, తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది రవి మాటలు తప్పకుండా మన కామెంట్లో తెలియజేసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చికెన్ మళ్ళా.